హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఆలుగడ్డతో కర్రీ చేస్తున్నానండి చపాతీల్లోకి. అందుకోసం 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ సాజీరా, హాఫ్ టీ స్పూన్ సోంపు, 2 లవంగాలు, 2 యాలగలు, ఒక పట్ట, ఒక బిర్యానీ ఆకు అన్నీ వేసి బాగా దోరగా వేయించుకోవాలి. బాగా వేగితే మంచి సువాసన వస్తుందండి. 3 పెద్ద సైజు ఆనియన్స్, 2 పెద్ద సైజు టమేటా తీసుకుని 2 ఒకేసారి వేసేసి బాగా మగ్గనివ్వాలి. మెత్తబడితే చాలండి దబ్బ. ముక్కలన్నీ హైలోనే పెట్టి వేయించుకోవచ్చు. వేగేటప్పుడే కళ్ళుప్పు యాడ్ చేశాను. ఈ విధంగా మగ్గితే చాలండి. ఇది మొత్తం చల్లారిన తర్వాత మెత్తంగా మిక్సీ వేసుకున్నాము. చూశారు కదా. ఇప్పుడు 2 టీ స్పూన్ల నూనె వేసుకొని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా దూరగా వేయించుకుందాము. వేగిన తర్వాత మనం ఇందాక మిక్సీ కొట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని ఈ తిరగమాతలో వేసి బాగా వేయించుకుందాము. నూనె తేలేంతవరకు వేగాలండి, బాగా గట్టిపడేంతవరకు. బాగా దగ్గరగా వచ్చేయాలి. అప్పుడు దాకా సిమ్లోనే పెట్టి ఎంతసేపు వేయించితే అంత బాగా టేస్ట్ వస్తుంది. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారపొడి వేసి సిమ్లోనే ఉంచి బాగా దూరగా వేయించుకున్నాము. కొంచెం చక్కెర అండి, పంచదార. ఈ కర్రీకి కొంచెం పంచదార వేస్తేనే బాగుంటుంది. చాలా లైట్గా అండి, హాఫ్ టీ స్పూన్ కంటే ఇంకా తక్కువే వేశాను. మీ ఇష్టం, నచ్చితేనే వేసుకోండి. ఆ విధంగా వేగిన తర్వాత కొంచెంగా అంటే ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటున్నాను ఆలుగడ్డ ఉడకడానికి. ఆలుగడ్డ ముక్కలు ఇంత సన్నగా తరిగితే తినడానికి కన్వీనియంట్గా బాగుంటాయండి చపాతీలలోకి. ఇప్పుడు ఈ ఆలుగడ్డ ముక్కలన్నీ వెత్తి ఈ కర్రీలో వేసుకుందాము. ఆలుగడ్డలు కట్ చేయంగానే పసుపు నీళ్ళల్లో వేసుకుంటే కలర్ మారకుండా ఉంటాయండి. మా అత్తయ్య కట్ చేసింది, తను పసుపు నీళ్ళు వేయకుండా పక్కన పెట్టేసింది, అందుకే కొంచెం కలర్ మారాయి. నాకు సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది, అందుకే కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. మూత పెట్టుకొని సిమ్లోనే ఉంచి ముక్క బాగా మెత్తబడేంతవరకు బాగా ఉడకనిచ్చుకోవాలండి. కస్తూరి మేతి మెయిన్ అండి ఈ కర్రీకి. ఉడికింది అనుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కస్తూరి మేతి తీసుకొని నలిపి అందులో యాడ్ చేయాలి.
నేను దీన్ని ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. పుదీనాని కడిగి నీడలోనే ఎండబెడితే మనకు ఇది తయారవుతుంది కస్తూరి మేతి. ఇది ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకొని ఉడికిన తర్వాత ఆలుగడ్డ కొంచెంగా ఒక హాఫ్ టీ స్పూన్ నలిపి కర్రీ పైన చల్లేసేదేనండి, అంతేను. సూపర్గా ఉంటుంది. మనకు మరీ కొంచెం ఎక్కువైనా కానీ ఘాటు అవుతుందండి కర్రీ, తినలేము. గుమగుమలాడే చపాతీలోకి ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మెత్తగా ఎంతో స్మూత్గా ఉంది చూడండి చపాతీ. చిన్న చిన్న ముక్కలు కట్ చేసినందువల్ల ఆలుగడ్డ తినడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. చాలా స్మూత్గా, ఆయిల్ కూడా చాలా తక్కువ వేసానండి చపాతీల్లో కూడాను. మనకు ఎగుటు కొట్టకూడదు కర్రీ, అందుకనేసి నేను కస్తూరి మేతిని చాలా లైట్గా యాడ్ చేశాను. నిజంగానే చాలా సూపర్గా కుదిరిందండి. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా కొంచెం అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా చేసి పెడితే పిల్లలు అందరూ ఇష్టంగా తింటారు. ముక్క చిన్నదిగా దుంచుకొని కర్రీ ఎక్కువ పెట్టుకొని తింటేనే దాని టేస్ట్ అండి. మనం ఆలుగడ్డల్ని చిన్నగా కట్ చేసుకున్నందువల్ల చపాతీలోకి చాలా బాగుంటుంది. పూరీల్లోకి, చపాతీల్లోకి, నాన్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.